హాయ్ అండి, నమస్తే. నేను మీ సునీత. ఇప్పుడు వచ్చేసి పండగల సీజన్ కదండి. సో మనం దాచిపెట్టిన వెండి సామాన్ అంతా కూడా బయటికి తీస్తూ ఉంటాం కదా. ఈ చెమ్ము చూడండి, చాలా రోజుల నుంచి నేను దీన్ని వాడకుండా రాగి చెమ్మును వాడుతున్నాను అనమాట. చాలా నల్లగా అయిపోయింది. దీన్ని వచ్చేసి నేను రూపేరీ ఉంటుందండి, షాపుల్లో దొరుకుతుంది అనమాట. ఈ చిన్న బాటిల్ వచ్చేసి షాపులో దొరుకుతుంది, వన్ హండ్రెడ్ లేదా వన్ టెన్ రూపీస్ అలా ఉంటుందన్నమాట. జస్ట్ వైట్ వాటర్ లాగా అయితే ఉంటుంది. ఒక కాటన్ తీసుకొని మనము కాటన్ కానీ లేదా క్లాత్ కానీ తీసుకొని ఆ లిక్విడ్లో ముంచి మనం ఇలా చెమ్ముకంతా కూడా రుద్దుతున్నట్టు లైట్గా అలా అలా అంటున్నామంటే ఈ నల్లగా అయిందంతా కూడా ఈజీగా పోతుంది అండి. తోముకోవడానికి చాలామంది కూడా కష్టపడుతూ ఉంటారు కదా వెండి సామాన్లన్నీ కూడా. నేను కూడా ఒకప్పుడు అలాగే కష్టపడేదాన్ని అండి. కాకపోతే కొన్ని రోజుల నుంచి లిక్విడ్ అనేది వాడుతున్నాను అనమాట. దీని తర్వాత నేను డైరెక్ట్గా మళ్ళీ ఇందులో ఫుడ్ తినడం ఇలాంటివి చేయనండి. అంటే ఇది రాగి చెమ్ము కలిసిందే కావచ్చు, కాకపోతే ఇంట్లో వెండి గిన్నెలు తినే ప్లేట్లు అవి ఉంటాయి కదా, వాటికి వచ్చేసి నేను దీన్ని యూజ్ చేశాను అంటే మళ్ళీ విమ్ లిక్విడ్ వేసి తోమి, తర్వాత ఇటుక పొడి ఉంటుంది కదా, ఆ పొడి అంతా కూడా వేసి మళ్ళీ ఒకసారి కూడా తోమి ఆ తర్వాత తినడానికి యూజ్ చేస్తాను అనమాట. సో అందుకనేసి లిక్విడ్ వాడినప్పుడు తినే పాత్రలకి వాడకుండా ఇలా కలసం చెమ్ములకి లేదా ఇలా వాడామంటే నేను చెప్పినట్టుగా మళ్ళీ ఒకసారి సబ్బు వేసి తోముకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగా అంటే ఎంత బాగా నీట్గా వచ్చేసిందో. జస్ట్ అలా లైట్గా రుద్దుతున్నామంటే చాలండి, చాలా నీట్గా అయితే వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, ఎక్కడ కూడా మరకలు లేకుండా చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీకు కెమెరాలో కొంచెం తెల్ల తెల్ల పొడుల్లాగా కనిపిస్తుందండి, అది వెండికి ఉండే కొంచెం కోటింగ్ అనమాట, అక్కడక్కడ అలా కనిపిస్తూ ఉంటుంది. నాకైతే చాలా ఈజీగా అయితే తోమేసుకుంటానండి వెండి పాత్రలు అయితే నేను. ఈ రూపేరి లిక్విడ్ అయితే ఏ పూజా సామాగ్రిలో అయినా అలాగే సూపర్ మార్కెట్లలో అయినా సరే దొరుకుతుందనమాట. తర్వాత నేను పండగ ముందు రోజే తోమి పెట్టుకుంటానండి. తర్వాత నెక్స్ట్ డేకి మళ్ళీ గాలి తగిలి నల్లగా అవుతూ ఉంటాయి కదా, అలా నల్లగా అవ్వకుండా ఉండడం కోసం మన ఇళ్ళల్లో టిష్యూ పేపర్స్ ఉంటాయి కదా, లేదంటే ప్లాస్టిక్ కవర్ అయినా పర్వాలేదు. నా దగ్గర పెద్దగా ఉండి టిష్యూ పేపర్స్ అయితే ఉన్నాయి, దాంతో ఇలా మొత్తం చుట్టేసి పెట్టానన్నమాట. ఇలా పెట్టుకున్నాం అనుకుంటే మనం వాడుకునే టైం కల్లా నల్లగా అవ్వు, మళ్ళీ మళ్ళీ తోమాల్సిన అవసరం అయితే ఉండదండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.